మహిళా వన్డే ప్రపంచ కప్ 2025 ఫైనల్కు రంగం సిద్ధమైంది. ముంబైలో భారత్ సౌతాఫ్రికా మధ్య టైటిల్ పోరు జరగబోతోంది.
Taste Daily. Taste the Daily.
అయితే ఈ చారిత్రక మ్యాచ్కు వర్షం ముప్పు పొంచి ఉంది. గతంలో కూడా ఇదే స్టేడియంలో బంగ్లాదేశ్ భారత్ మధ్య లీగ్ స్టేజ్లో మ్యాచ్ జరిగినప్పుడు ఆ మ్యాచ్ కూడా వర్షం కారణంగానే రద్దయింది. ప్రస్తుతం మహారాష్ట్రకు ఎల్లో అలర్ట్ జారీ అయింది. అందువల్ల ఫైనల్తో పాటు రిజర్వ్ డే ఈ రెండు రోజులని మ్యాచ్ కోసం కేటాయించారు. ఒకవేళ రిజర్వ్ డే రోజు కూడా మ్యాచ్ జరగకపోతే ట్రోఫీని ఎవరికిస్తారో ఇప్పుడు చూద్దాం. టీమిండియా, సౌత్ ఆఫ్రికా ఇప్పటి వరకు ప్రపంచ కప్ను గెలవలేదు. భారత్ మూడోసారి ఫైనల్కు చేరుకోగా దక్షిణాఫ్రికా మాత్రం తొలిసారి ఫైనల్ ఆడబోతోంది. ఎవరు గెలిచినా కొత్త ప్రపంచ ఛాంపియన్గా ఉంటారు. ఫైనల్ మ్యాచ్ కోసం ఐసీసీ రిజర్వ్ డేను వర్షం కారణంగా కేటాయించింది. ఆదివారం మ్యాచ్ జరగకపోతే సోమవారం రోజున మిగిలిన గేమ్ను ఆడొచ్చు. అంటే ఆదివారం రోజున మ్యాచ్ మధ్యలో ఎక్కడైతే ఆగుతుందో అదే బాల్ నుండి సోమవారం రోజున అంటే రిజర్వ్ డే రోజున ఆట కొనసాగించొచ్చు. కుదిరినంత వరకు 50 ఓవర్ల మ్యాచ్ను పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. ఒకవేళ ఈ రెండు రోజుల్లో వర్షం పడి మ్యాచ్ పూర్తిగా రద్దయితే మాత్రం ఐసీసీ నిబంధనల ప్రకారం రెండు టీమ్స్ను కలిపి విజేతలుగా ప్రకటిస్తారు.
Taste Daily. Taste the Daily.